నమస్తే అండి అందరికీ, welcome to our channel Podarillu by I P S. Aloo kurma ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిలో చేస్తారు కదండి. ఇది మా ఫ్రెండ్ వండిన ఆలు కుర్మా, మీకు కూడా చూపిద్దాం కదా అని వీడియో తీశానండి. ఒకవేళ మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆలు కుర్మాకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. కిలో బంగాళదుంపలకి ఇక్కడ నాలుగు పెద్ద సైజువి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఒక ఐదు పచ్చిమిర్చి కూడా వేసుకొని కర్రీకి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం పసుపు, అలాగే రెండు స్పూన్ల ధనియాల పొడి, అలాగే ఒక స్పూను వేయించి పెట్టుకున్న జీలకర్ర పొడి, రెండు స్పూన్ల గరం మసాలా వేసుకొని ఈ మసాలాలన్నీ కూడా ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి బాగా కలుపుకొని. చాలా రుచిగా ఉందండి ఆలు కుర్మా అనేది. అన్నం చపాతీలోకి, బిర్యానీలోకి, రవ్వ దోశలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. మీరు ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించే అంత రుచిగా ఉంది ఈ ఆలు కుర్మా అనేది. ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మూడు స్పూన్ల కారం వేసుకోవాలి. ఒకవేళ మీరు కారం తక్కువగా తింటే గనక తగ్గించుకొని వేసుకోండి. కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. ముందుగానే మీరు ఇక్కడ బంగాళదుంపలు ఉడికిచ్చి మీడియం సైజులో కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ముందుగానే ఉడికించి పెట్టుకున్న బంగాళదుంపలు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు చిన్న మంట మీద ఫ్రై చేసుకోవాలి. అదిరిపోయే టేస్ట్తో ఉందండి ఈ ఆలు కుర్మా అనేది. ఎవరైనా ఇంటికి గెస్ట్లు వస్తే కనుక తప్పకుండా ట్రై చేయండి, వాళ్ళకు కూడా బాగా నచ్చుతుంది. ఒక నిమిషం పాటు మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత రెండు గ్లాసుల వాటర్ కూడా పోసుకొని మీడియం మంట మీద మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఒకవేళ మీకు గ్రేవీ ఎక్కువగా కావాలనుకుంటే కనుక ఇంకొన్ని వాటరు యాడ్ చేసుకోవచ్చు. మీడియం మంట మీద ఒక పది నిమిషాల్లో మనకు ఉడికిపోతుందండి. పది నిమిషాల తర్వాత చూసారు కదా ఎంత బాగా వచ్చిందో రెసిపీ అనేది. పైన కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఆలూ కుర్మా రెడీ. తప్పకుండా ట్రై చేస్తారు కదా, మీకు కూడా నచ్చుతుంది. Please like, share and subscribe. Thank you.